ఉపాధి అవకాశాల పెంపు, సామాజిక భద్రత విస్తరణ, యువతలో ఆర్థిక అక్షరాస్యత పెంపునకు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ద్వారా ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం ఈఎల్ఐను ప్రవేశపెట్టినట్లు విజయవాడ ప్రాంతీయ P.F. కమిషనర్ అబ్దుల్ ఖాదర్ తెలిపారు. ఈ నెల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు జులై ముప్పై ఒకటి వరకు రెండేళ్ల పాటు ఈ పథకం అమల్లో ఉంటుందన్నారు. సుమారు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలకు పైగా ఈ పథకం కోసం చెల్లించ వెచ్చించాలని కేంద్రం నిర్ణయించినట్లు ఖాదర్ తెలిపారు.
కొత్త ఉద్యోగాల సృష్టికి ప్రోత్సహించే పథకం అండి. పారిశ్రామిక ఉత్పత్తి పెంచడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎంప్లాయీస్కి బెనిఫిట్ ఇది. ఫ్రెష్ జాయిన్ అయిన వాళ్ళకి సిక్స్ మంత్స్ కంటిన్యూస్ సర్వీస్ ఉంటే వాళ్ళకి maximum seven thousand five five hundred first installment, second installment ఇంకో సిక్స్ మంత్స్ అయిన తర్వాత సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎవరైతే ఉద్యోగాలు కల్పిస్తున్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం ఈ పథకం కింద ప్రోత్సాహకాలు ఇస్తుంది. మ్యాక్సిమం శాలరీ వన్ ల్యాక్ అనమాట. ఎబో ఉన్న వాళ్ళకి వర్తించదు ఇది. రెండు సంవత్సరాలు ఉంటుందండి ఈ స్కీము. The అదే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అయితే ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది ఈ స్కీము. ఇది ఫస్ట్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ప్రోత్సాహకాలు తీసుకుంటారని ఆశిస్తున్నామండి.